యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ శాఖ అధ్యక్షురాలు కడారి కల్పన యాదవ్ ఆధ్వర్యంలో పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయజీ జయంతి సందర్భంగా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని లకారం శివాలయం సమీపంలో యాభై ఆరు, యాభై ఏడు బూతులలో మొక్కలు నాటడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ శాఖ అధ్యక్షురాలు కడారి కల్పన యాదవ్ ఆధ్వర్యంలో పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయజీ జయంతి సందర్భంగా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని లకారం శివాలయం సమీపంలో యాభై ఆరు, యాభై ఏడవ బూతులలో మొక్కలు నాటి పండిట్ దీన్ దయాల్ నివాళులు అర్పించడం జరిగింది. ఆయన భారతీయ జనసంఘ్ అధ్యక్షుడు, సమగ్ర మానవత్వవాద సిద్ధాంత ప్రతిపాదకుడు, హిందుత్వ పునరుజ్జీవనం యొక్క ఆదర్శాలను వ్యాప్తి చెందడానికి ఉపాధ్యాయ సి పంతొమ్మిది వందల నలభైలో జాతీయ విధులు అనే అర్థం వచ్చే రాష్ట్ర ధర్మ అనే మానస పత్రికను ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షుడు డాక్టర్ గంగిరెడ్డి మనోహర్ రెడ్డి, జిల్లా కమిటీ మాజీ ఉపాధ్యక్షులు రమణగోలి శంకరయ్య, సాగా చంద్రశేఖర్ రెడ్డి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ జీ జయంతి ఇన్ఛార్జ్ దూడల భిక్షంగౌడ్, సేవా పక్వాడ్ కన్వీనర్ ఆలే చిరంజీవి, కట్టకృష్ణ, సీనియర్ నాయకులు ముత్యాల భూపాల్ రెడ్డి, కంచర్ల గోవర్ధన్ రెడ్డి, కడవేరు పాండు, కడారి ఐలయ్య యాదవ్, గూడబోయిన వేణు, అమృతం, దశరథ, గుర్రం రవీందర్ తదితరులు bjp కార్యకర్తలు పాల్గొన్నారు.